రైతు రైతులాగానే ఉండాలి, 10 మందిని బతికియ్యాలి.
ఇది కిరణ్ వెరైటీ అంటారు.
కిరణ్ బాగుంటుంది, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది.
ఈ బొప్పాయి పుచ్చ నాటిన విధానం
20 నుంచి 30 టన్నుల వరకు కూడా తీయొచ్చు అని 12 రూపాయలు 15 రూపాయలు వస్తే
ఈ తర్వాత తరం ఇక లేదు వ్యవసాయంలో.
లేదండి. సాఫ్ట్వేర్ అయినా సరే జాబ్ రిజైన్ చేసి వచ్చి వ్యవసాయం చేసుకుంటాడండి.
మండు వేసవిలో ప్రజల దాహార్తిని తీరుస్తూ తీపిని పంచుతున్న పంట పుచ్చ. దీన్ని తర్బూజా, కలింగర అని కూడా పిలుస్తారు. 60 నుంచి 80 రోజుల్లో చేతికొచ్చే ఈ పంటలో రైతు తక్కువ కాలంలో ఎక్కువ ఫలితాలు సాధించే దిశగా ముందు అడుగు వేస్తూ ఉన్నాడు. ఎక్కువ శాతం మంది రైతులు వేసవిలో ఈ పంటను సాగు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఏలూరు జిల్లా ముసునూరు మండలం పెదపాటివారిగూడెం గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామం గోపవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. ఈ గ్రామ అభ్యుదయ రైతు ఉండవల్లి నారాయణరావు 3.5 ఎకరాల్లో బొప్పాయిలో అంతర పంటగా ఈ పుచ్చను సాగు చేశారు. ఈ సాగు చేసిన పుచ్చ రకం కిరణ్ రకానికి చెందింది. దీనికి మార్కెట్లో అధిక డిమాండ్ ఉండటం వల్ల పాలీమల్చింగ్ విధానంలో ఈ రైతు సాగు చేస్తూ ఉన్నారు. ఈ పుచ్చ సాగులో ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఉండవల్లి నారాయణరావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్కారం.
మీ పెదపాడు వారి గూడెం గ్రామం ఈ గోపవరం పంచాయతీ పరిధిలో చక్క పంటల సరళి చాలా ఆశాజనకంగా అనిపిస్తుంది.
అవునండి, అవునండి,
ఈ ఏడు మామిడి తోటలు కూడా కొంత కాపు కూడా చక్కగా కనిపిస్తూ ఉంది మీ ప్రాంతంలో.
అవునండి.
మీ పంటల సరళి ఎలా ఉందండి?
ఏమండి, ఎక్కువ ఆయిల్ ఫామ్ మీద ఒక రైతాంగం ఇవాళ ఆధారపడి ఉందండి. అది కాకోకుండా ఖాళీ విస్తీర్ణం ఉండేవాడికి వ్యవసాయం మీద కొంత దృష్టి మళ్ళీ వ్యవసాయం చేస్తున్నాం. ఎప్పుడు కూడా రైతు రైతులాగానే ఉండాలి, 10 మందిని బతికియ్యాలి.
మీ పంటలు ఏముంటాయండి మీ గ్రామ పరిధిలో?
ఇక్కడ ఓన్లీ పొగాకు ఎక్కువ, ఏడు చాలా ఎక్కువగా నాటు పొగాకు వేసామండి.
ఎందుకని ఈ సంవత్సరం బాగా విస్తీర్ణం పెరిగినట్టుంది?
అంటే నిరుడు మార్కెట్ చాలా బాగుందండి. అసలుకి 2 సంవత్సరాల డబ్బు ఒక సంవత్సరం వచ్చేసింది నిరుడు డబ్బులు పొగాకు. దాని మీద ఎక్కువగా రైతాంగం మళ్ళీ పొగాకు మీద మళ్ళారు.
ఏమేమి పంటలు ఉంటాయండి ఇంకా?
ఈ పొగాకు ఉందండి, ఆయిల్ పామ్ ఉందండి, మామిడి తక్కువగా ఉందండి. ఈ ఇటువంటి అంతర పంటలో బొప్పాయి లాంటివి, పుచ్చ లాంటివి వీటిలోకి ఇప్పుడు కొంతమంది మళ్ళీ దీని మీదకి దిగామండి. ఇప్పుడు
మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తారండి?
నేనైతే మా నాన్నగారు ఇచ్చింది అయితే మనిషికి 2 ఎకరాలు ఇచ్చారండి. ఆ 2 ఎకరాలతోనే పిల్లల్ని చదివించుకున్న, నా బాబు సాఫ్ట్వేరు Engineer, job చేస్తాడు.
Software engineer.
నానా నీకు వ్యవసాయం వద్దు, నువ్వు చేయొద్దు అని అన్నాడు. అన్నా సరే మనం వెనకటి నుంచి వ్యవసాయం మీద బతికిన వాళ్ళం, వ్యవసాయం చేయాలని ఇప్పుడు రాను రాను ఒక 25 ఎకరాలు చేస్తున్నా వ్యవసాయం. ఇప్పుడు నా కవులకి చేస్తానండి.
కౌలు చేస్తారా? 2 ఎకరాలు మీ సొంత పొలం ఉందా?
ఆ 2 ఎకరాలు సొంత భూమి ఉంది.
ఇప్పుడు మీరు ఈ బొప్పాయిలో అంతర పంటగా పొచ్చేసారు.
అవునండి.
ఇది ఎన్ని ఎకరాలండి?
ఇది 4 ఎకరాలు ఉందండి సుమారు. ఇది
పొచ్చును ఎంచుకోవడానికి కారణం ఏంటండి?
మార్కెట్ ఇదిగా ఉంటే మటుకి రైతుకి చాలా అనుకూలంగా ఉంటుందండి ఇది.
గతంలో సాగు చేసిన అనుభవం ఉందా?
ఆ గతంలో 20 సంవత్సరాల నాడు నాందేడు వెరైటీలు సారపుచ్చ బాగా పండించానండి. ఒకప్పుడు 40-50 ఎకరాలు పండించానండి ఒక 4-3 సంవత్సరాలు.
నామదారి అంటే 40-50 కేజీలు కూడా వస్తుంది బరువు ఆ రోజుల్లో.
అవునండి, వస్తుందండి. అవునండి, ఆ రోజుల్లో 40-50 కేజీలు వచ్చేదండి.
ఇదేం వెరైటీ అండి?
ఇది రెడ్డేనండి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి వెరైటీలు.
నల్ల, ఇది కిరణ్ వెరైటీ అంటారు.
కిరణ్ వెరైటీ అంటారు దీన్ని.
దీని సైజ్ ఎంత వస్తుందండి?
ఈ 2 కేజీలన్నర నుంచి 7 కేజీల వరకు వస్తుందండి ఇది.
దీని ప్రత్యేకత ఏంటండి?
ఒక వారం రోజులు నిల్వ ఆగుద్దండి కాయ. ఇది బాగుంటుంది తినడానికి కూడా, చాలా రుచిగా ఉంటుంది, తీయగా ఉంటుందండి.
తీయగా ఉంటుంది. ఇప్పుడు నామదారి అంటే అది తొక్క పలసన, ఫ్లష్ ఎక్కువ, గుజ్జు.
అవునండి, ఎక్కువ అండి, గుజ్జు ఎక్కువ వస్తుందండి.
ఇది ఎలా ఉంటుందండి?
ఇది కూడా గుజ్జు ఎక్కువ వస్తుందండి, కొంచెం కండ కొద్దిగా మందం వస్తుందండి ఇది కూడా.
మందం వస్తుంది, తోలు మందం ఎక్కువ, కానీ రుచి ఎక్కువ.
మా తోలు మందం వస్తుందండి. రుచి ఎక్కువ అండి.
మార్కెట్లో కూడా ఇలాంటి రకాలని ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు, రుచి ఎక్కువగా ఉండే రకాలని.
అవునండి, అవునండి. ఇప్పుడు మనకి మన దాంట్లో అయితే 2 కేజీల కాడ నుంచి 5 కేజీల వరకు ఇప్పుడు ఉందండి. ఇంకా మనకి ఇంకా 10 రోజులు టైం ఉందండి. ఇంక ఇది 75 రోజులు అండి.
ఇది ఎన్ని రోజుల పంట అండి?
ఇది
సో మీకు 11 రోజుల్లో మీకు రెడీ అయిపోద్ది.
11 రోజుల్లో రెడీ అయిపోద్దండి ఇది.
నారాయణరావు గారు, ఈ బొప్పాయి పుచ్చ నాటిన విధానం ఆసక్తికరంగా ఉంది.
నమస్కారం.
మీరు పక్కన పాలీ మల్చింగ్ వేశారు, డ్రిప్ పెట్టారు, అంత ఆధునిక సాగు విధానంలో ఉంది.
అవునండి, అవునండి, అవునండి.
పుచ్చ దిగుబడి కూడా ఆశాజనకంగా కనిపిస్తుంది. ఈ సాగు విధానం ఏ విధంగా ఉందండి?
అంటే ముందల బొప్పాయికి మట్టుకి ముందర రిపేర్ అయ్యామండి మేము. బొప్పాయి వేసిన తర్వాత ఎందుకనో మళ్ళీ ఆలోచన, ఎందుకంటే 70 రోజులు 75 రోజుల్లో మనకి అంతర పంట తీసేస్తే తర్వాత మళ్ళీ మనం బొప్పాయి దాన్ని ఇది చేసుకుంటే ఇది తొందరగా వచ్చేస్తుంది కదా పంట, అంతర పంటగా దీన్ని మనం ఇది చేసుకుందాం అనే ఉద్దేశంతో మళ్ళీ మల్చింగు దానికి సపరేట్గా కాకోకుండా ఇదే ఖర్చుతోటి దీని మీదే మనం పండియాలనేది ఒక అభిప్రాయం కలిగిందండి నాకు. కలిగి మళ్ళీ పుచ్చలో దిగానండి. బొప్పాయి ముందల మొక్కలు తెప్పించిన తర్వాత 15 రోజులు మన దగ్గర ఉంచానండి నిల్వ. ఇది వాళ్ళు అక్కడ నర్సరీలోంచి బయటికి తీయంగానే కొద్దిగా అగ్గి తగిలేలాగా పెట్టానండి బయట, దానికి వాటర్ కొట్టుకుంటా పెట్టిన తర్వాత ముందర బొప్పాయి మొక్కలు పెట్టించేసానండి.
ఎకరానికి ఎన్ని మొక్కలండి?
800 చిల్లర పెట్టినాయండి. అక్కడ మంచింగి బెజ్జం పెట్టి కొలత పెట్టి బెజ్జం పెట్టి బెజ్జంలో పెట్టామండి.
ఇప్పుడు బెడ్లు ఉన్నాయి మీ పంటలో, మల్చింగ్ కూడా ఉంది.
అవునండి, అవునండి,
ముందు మల్చింగ్ చేసి బెడ్ తయారు చేసి మల్చింగ్ చేశారా?
అవునండి. ముందర బెడ్ తయారు చేసామండి.
ఎంత వెడల్పండి బెడ్లు?
ఆ బెడ్లు వచ్చి గజన్నర ఎలాడు పెట్టామండి.
ప్రతి 7 అడుగులకి బొప్పాయి వేసామండి.
ముందు పశువుల ఎరువు కానీ ఎరువులని ఇచ్చేసారా?
ఇచ్చేసామండి, భూమి మీద ఇచ్చేసామండి, జల్లేసామండి భూమి మీద. 15 టన్నులు వాడామండి ఎకరానికి.
ఎకరానికండి?
ముందర బెడ్ తయారు చేసుకుని తర్వాత పేపర్ పరిచామండి.
పేపర్ ఎంత వెడల్పండి ఇది?
ఇది 3 అడుగులున్నర అండి.
పాలిమల్చింగ్.
పాలిమల్చింగ్.
సో 2.5 అడుగులు బెడ్లు, ఒక అడుగు లోనకు పోయినా 2.5 అడుగులు పైన ఉంది.
అవునండి. అవునండి, పైన ఉందండి.
మల్చింగ్ వల్ల ఉపయోగం ఏంటండి?
మల్చింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే సెమ్మ ఆపుద్దండి, లోన గాబు పట్టదండి. ఆ ఏరంతా కూడా లోనే పాకేస్తుందండి. మనం వేసిన బలం దీనికి దానికి కూడా సరిపోద్దండి. మనకి డ్రిప్ ద్వారాగా మనం ఎక్కిస్తున్నాం కాబట్టి దీనికి దానికి కూడా లాగుద్దండి.
ఇంకో రకంగా ఏంటంటే మల్చింగ్ రిఫ్లెక్షన్ వల్ల పురుగులు తాకిడి కూడా తగ్గుద్ది అంటారు.
ఇవాళ కలుపు బాగా ప్రాబ్లం అండి. కలుపు వచ్చిన తర్వాత ఏ పైరు కూడా లేకదండి. దాని మీద మల్చింగ్ వేసాం.
తైవాన్ రెడ్ లేడీ వచ్చేసి దాదాపు 2 నెలలే ఉంటుందేమో ఈ పంట వేసి.
అవునండి, 2 నెలలు అయిందండి.
ఇప్పుడు ఎన్ని నెలల పంట కాలం అండి బొప్పాయి?
ఉంటే కనుక 2 సంవత్సరాలు ఆగుద్దండి, లేదంటే సంవత్సరంలోనే అయిపోవచ్చు.
ఓకే.
దీన్ని ఎవరిని చెప్పలేమండి దీన్ని. మళ్ళీ
ఎకరానికి ఎంత విత్తనం వాడారండి ఈ రకం?
8 ప్యాకెట్లు పెట్టినాయండి.
ఎన్ని గ్రాములండి ఒక ప్యాకెట్?
100 గ్రాములండి.
800 గ్రాములు. పుచ్చ ఎంత దూరం పెట్టారండి మొక్కల మధ్య?
మొక్కల మధ్య అడుగున్నర 2 అడుగులు అట్టు ఉంది, సుమారుగా 2 అడుగులు.
జిగ్జాగ్ పద్ధతిలో వేసారా? దీనికి యాజమాన్యం ఏ విధంగా చేశారండి?
వారానికి మొక్క అంతా కంప్లీట్గా బయటకు వచ్చేసిందండి. నీళ్ళప్పుడు రోజు ఒక గంట గంట చొప్పున ఇచ్చుకుంటూ వచ్చాం డ్రిప్ ద్వారాగా. మొక్క వచ్చిన తర్వాత ఎకరానికి వచ్చి 2 కిలోలు 3-19 వదిలేమండి. ప్రతి 4 రోజులకి వదలాలి కంపల్సరీ. అట్లా క్రమేపీ రాను రాను నెల దాటిన కాడి నుంచి రోజు రోజు కంపల్సరీ 3 కేజీల చొప్పున ఇవ్వాలండి.
ఏంటి వేస్తారు?
20 20 13 0 45, ఇప్పుడు 0 0 50 అండి.
5 స్టేజ్లో
తెల్ల పొటాష్ అండి. రకరకాల మందులు మార్చుకుంటూ రావాలండి. తర్వాత మొన్న 35 35 వాడామండి. 9,000 రూపాయలు అండి కట్ట. అది ఎకరానికి వచ్చి 3 కేజీల చొప్పున ఇచ్చామండి. అది ఇచ్చిన తర్వాత మళ్ళీ మెగ్నీషియం వదిలేనండి.
మెగ్నీషియం ఎంత అండి?
మెగ్నీషియం 4 కేజీల చొప్పున వదిలేనండి.
పూత టైంలో పర్టికులర్గా బోరాన్ స్ప్రే చేయమంటారు.
ఆ బోరాను పూత టైంలో బట్టి కంపల్సరీ 2 స్ప్రేయింగ్లు 3 స్ప్రేయింగ్లు అయినా సరే ఇచ్చుకోవచ్చండి. ఎన్ని స్ప్రేయింగ్లు ఇచ్చుకున్నా మనకి డౌట్ లేదండి.
ఎన్ని రోజులకు ఒకసారి?
ప్రతి 4 రోజులకు 5 రోజులకు ఇచ్చుకుంటే బోరాను పిందకట్టు మనకి బాగా ఆగుద్దండి. ఈ మురికాయలు గట్టా రాకోకుండా ఉంటాయి మొత్తం. తేనెగా పూత మీద కనుక మన చేను నిండా కనుక ఉందంటే మట్టి ఫుల్ క్రాసింగ్ అయిపోద్దండి, ఒకే పట్టు దిగిపోద్దండి.
తేనెటీగలు.
తేనెటీగ మట్టి కంపల్సరీ ఉండాలి. తేనెటీగ లేకపోతే డ్రాప్ అయిపోతూ ఉంటాయండి, ఆగదండి మనకి కింద.
అలాగే కాయ తయారయ్యే టైంలో పొటాష్ ఎక్కువ అవసరం అంటారు తీపి రావడానికి.
అవునండి, ఆ తీపి రావటానికి కాయ కూడా ఊరదండి. నీరు ఎక్కువ తీసుకుని కాయ ఊరదండి. వైట్ పొటాషు కంపల్సరీ ఎకరానికి వచ్చి 8 కేజీల నుంచి 10 కేజీల వరకే వాడేయచ్చండి.
సో ఇలా చేస్తే మనకి యాజమాన్యంలో లోపాలు లేకుండా.
ఆ లోపాలు లేకోకుండా కాయ బాగా మనకి సైజు వస్తుందండి. మినిమం 5 కేజీలు దాటితే చాలండి మనకి గిడద్దండి.
నీటి యాజమాన్యం ఎలా చేస్తారండి?
నీటి యాజమాన్యం ఇప్పుడు మట్టికి 2 గంటలు 2 గంటలు ఇస్తున్నాను. ప్రతి లాక్కి 2 గంటలు ఇస్తున్నానండి.
ఫస్ట్లో అండి
ఫస్ట్ అయితే కనుక అరగంట అరగంట సరిపోద్దండి. ఒక్కొక్క లాక్కి అరగంట సరిపోద్దండి. ఆ తర్వాత 4 గంటలు, 5 గంటలు, ఇప్పుడు వచ్చి ఇప్పుడు 6 గంటలు ఇస్తున్నానండి.
రోజుకి కాయ తయారయ్యే టైంలో.
ఆ కాయ తయారైతే ఇప్పుడు ఎక్కువ కావాలండి వాటర్. ఇప్పుడు అగ్గిలో ముదురునివి బాగా నీరు తీసుకుంటుందండి. ఇప్పుడు
మరి బొప్పాయికి కూడా అవే ఎరువులు సరిపోతాయా?
అయ్యే ఎరువులు అంటే ఇప్పుడు ఈ 70 రోజులు ఇది అయిపోద్ది కదండి. ఇప్పుడు వరకు దానికి బొప్పాయి సపరేట్గా అనేది అసలు ఏం వేయలేదండి, అసలు బలం అనేది వేయలే. ఈ బలాలతోనే ఇప్పుడు వరకు ఉంది. ఇప్పుడు ఇది 70 రోజుల పంట ఇది అవంగానే దీన్ని తీసేసి దానికి మనం గ్రోతింగ్ వస్తాకి దానికి ఏరే బలాలు ఇస్తామండి. ఇప్పుడు ఎక్కువ దీనికి ప్రధానంగా పుండేక రాకూడదండి. పుండేగ వస్తే కంపల్సరీ అది కనుక అట్ట ఘాటు పెట్టిందంటే ముర్రు చేస్తుంది, కాయ వేస్ట్ అయిపోద్దండి.
కాయ వేస్ట్ అయిపోద్ది.
అదొకటి మెయిన్ పాయింట్. పచ్చ పురుగు ఒకటి, ఇది కాయని ఆ పిందన గీరేస్తండి. ఆ గీరినప్పుడు ఇది కాయ మీద ఒక డిసీజ్ లాగా కనపడద్దు, కొనేవాడికి కనపడద్దు.
అవును.
ఆ గీరింది ఏదో దాని మీద ఏదో జరిగిపోయిందని కొనరు. అవి రాకోకుండా మనం రీజెంటు ఒక తడవ కొట్టేవాళ్ళం అండి, కూరజన్ ఒక తడవ కొట్టేవాళ్ళం అండి.
సారు.
అసలు మన చేలో అసలు అది పొండేగ అనేది ఉందా లేదా అనేది మనం కళ్ళు కానీ లేదంటే పంచదార కానీ ప్లేట్ల మీద మన చేలో కానీ పెట్టుకుంటే మనకి తెలుస్తుందండి. అది వచ్చేసి మనకి అక్కడ పడతాయండి.
వచ్చి దాంట్లో పడతాయా?
పడినప్పుడు మన చేలో ఏగ ఉందనేది ఒక మనం తెలుసుకోవచ్చండి. దానికప్పుడు మనం ఒక మెడిసిన్ అనేది లేకపోతే ఇంకా ఏరే రకంగా అనేది మనం ఇది చేసుకోవచ్చు.
ఇది రసం పీల్చే పురుగులని చాలా ప్రాబ్లం కదండి.
అవునండి, ఎక్కువ ఈ నల్లి ఒకటి మరీ చాలా ప్రాణం తీసేస్తుందండి. నల్లికి ప్రతి రోజు రోజు కూడా కొట్టాల్సి వచ్చింది ఒకప్పుడు మందులు.
ఆల్మోస్ట్ కాయ తయారైపోయే స్టేజ్లో ఉంది.
తయారైపోయింది. అవునండి,
ఇప్పుడు పంట చూస్తే దాదాపుగా ఎకరానికి పుచ్చలో 20 టన్నులు దిగుబడి వస్తే మంచి దిగుబడి వచ్చినట్లు చెప్తారు.
అవునండి.
మరి ఇది కాయ చిన్న సైజు కదా, ఇది ఎన్ని టన్నులు ఇచ్చారు మీకు దిగుబడి?
ఇప్పుడు వాళ్ళు చెప్తే ఏంటంటే 20 నుంచి 30 టన్నుల వరకు కూడా తీయొచ్చు అని ఇచ్చాయండి సీడు అతను. మనకి అంత ఏడు వాతావరణానికి వదిలేసిందండి, కాపు నిలబడాల, సెట్టింగ్ అవల. ఒక 15 టన్నులు మినిమం అవుద్దని అనుకుంటున్నామండి ఎకరానికి వచ్చి.
ఓకే. పుచ్చ మార్కెటింగ్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పుచ్చ మార్కెటింగే అప్ అండ్ డౌన్ నడుతుందండి. మన రైతుకేమో
ఇది ఏమో మార్చి ఏప్రిల్ అంటే బాగా క్రూషియల్ అండి, మంచి డిమాండ్ ఉండే కాలం.
అవునండి బాగా, అవునండి.
ఇప్పుడు 15 టన్నులు అయితే వస్తుంది కదండి దిగుబడి.
వస్తుందండి, 15 టన్నులు వస్తుందని అనుకుంటున్నామండి.
ఇప్పుడు కిలో మార్కెట్లో 25 రూపాయలు ఉంది.
మీకు రైతుగా ఎంత వస్తే లాభం అంటారు మీకు?
ఏమంటే మినిమం 12 రూపాయలు 15 రూపాయలు వస్తే రైతుకి గిడద్దండి.
ఇప్పుడు ఈ ఎకరానికి మల్చింగ్ వేసినందుకు మీకు ఎంత ఖర్చు అయిందండి?
మాకు వచ్చి 8,000 చిల్లర అయిందండి మల్చింగ్ చేసినందుకు. మొదటి నుంచి అన్ని గింజలతో మొత్తం అంతా లెక్కెత్తే కనుక ఒక 80,000 దగ్గర ఎక్కేసిందండి ఎకరానికి వచ్చి.
మీకు 12,000 వస్తే సుమారుగా ఒక 1,80,000 వరకు వచ్చే అవకాశం ఉంటుంది.
అవునండి,
80,000 పెట్టుబడి పోతే సగం మిగులుతుంది.
సగం మిగులుద్దండి.
ఇది మీరు బొప్పాయికి పెట్టుబడిగా ఉపయోగించుకునే అవకాశం ఉంది.
అవునండి.
సో పుచ్చ సాగు గురించి మీరేమంటారు?
పుచ్చ సాగు రైతాంగానికి పర్లేదు కదండి. అయితే మార్కెటింగ్ కనుక ఉంటే మటుకు రైతుకి గిట్టుబాటు అవుద్దండి.
పర్టికులర్గా ఈ రకం మంచి డిమాండ్ ఉంది.
అవునండి.
25 నుంచి 40 రూపాయల మధ్యలో ఉంది. మీరు 12 రూపాయలు వస్తుంది అంటున్నారు. అంటే మీ నుంచి వెళ్ళేపాటికి దాదాపు 3 రెట్లు పెరుగుతూ ఉంది.
పెరుగుతుందండి వాళ్ళకి.
మరి మీరే స్వయంగా మార్కెటింగ్ చేసుకునే అవకాశం లేదంటారా?
ఏమండి, రైతుకి అది సాధ్యపడదండి. ఇప్పుడు రైతు ఇక్కడ వ్యవసాయం చూసుకుంటాడా, ఇక్కడ వదిలిపెట్టుకుని అక్కడ మార్కెటింగ్ వెళ్ళి అక్కడ ఇది చేసుకుంటాడా? రైతుకి సాధ్యపడదండి అది.
టన్నులు టన్నులు ఒకేసారి అమ్ముకునే పరిస్థితి ఉండదులేండి.
అది ఇప్పుడు ఒక గంటలో అయ్యేది కాదు, లేకపోతే ఒక రోజులో అయ్యేది కాదు. ఎవరన్నా మనిషిని పురమాయించి వెళ్ళి అక్కడ కూర్చొని అమ్ముకుంటానికి డిస్ట్రిబ్యూషన్ ఉండాలి.
డిస్ట్రిబ్యూషన్ ఉండాలి.
అయితే ఎక్కువ శాతం వాళ్ళే తినటం కనపడుతుంది కానీ రైతాంగానికి గిట్టుబాటుకు రావట్లా ఇంకా అక్కడికి. ఇప్పుడు పెద్దరికం అంతా పొడిమారిపోతున్నారు అందరూ. ఇప్పుడు వచ్చేంత సైన్సు కుర్రోళ్ళు వీళ్ళు కూడా అందరూ ఉద్యోగస్తుల మీద మళ్ళారు. ఇవాళ వ్యవసాయం చేసేవాడు కనపడతలేరు రాను రాను.
ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నారు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు.
అవునండి.
మరి ఇప్పుడు మీ తర్వాత తరం ఇక లేదు వ్యవసాయంలో.
లేదండి, వ్యవసాయంలో లేదండి. మరి మనం అందరం జనాభా అంతా బతకాలంటే ఇక్కడ చేస్తేనే కదండి. ఇప్పుడు 10 మందికి 10 మంది ఉద్యోగస్తులు ఉంటే ఇక్కడ ఒక రైతు పండిస్తేనే ఈ 10 మంది బతుకుతారండి అక్కడ తినటానికి. మన ఫుడ్ దొరుకుద్ది. అది గవర్నమెంటు ఒక అనుకూలంగా మార్కెట్ కనుక రైతుకి అందించేటట్టయితే సాఫ్ట్వేర్ అయినా సరే జాబ్ రిజైన్ చేసి వచ్చి వ్యవసాయం చేసుకుంటాడండి.
దీంట్లో కూడా ఆర్థిక భరోసా అనేది ఉండాలి.
ఉండాలి. ఉన్నప్పుడు జాబ్ కూడా రిజైన్ చేసి ఒక వ్యవసాయం మీద ఒక దృష్టి అనేది పెట్టుకుంటాడు అతను కూడా వచ్చి.
సో పుచ్చ సాగులో ముఖ్యంగా ఈ కిరణ్ రకం సాగు అనేది మీకు చాలా లాభదాయకంగా ఉందంటారు. నామధారి రకం వేస్తే ఏంటంటే పరిస్థితి?
ఏమంటే నలుగురు కుటుంబం ఉందంటే ఈ కాయ అయితే సరిపోద్దండి. ఆ కాయ తీసుకెళ్తే ఒక రోజున కోసు తినాలంటే వాళ్ళ వల్ల కాదు. ఈ వారం రోజులు అంటే వాళ్ళు కోసిన కాయ రేపు పొద్దున్న పని చేయదు అది.
అంటే తినేది కూడా తగ్గిపోయింది. నా చిన్నప్పుడు నేను ఒక్కడనే ఇంతకాయ తినేవాడిని.
అవునండి.
మీరు బొప్పాయిలో అంతర పంటగా పుచ్చ చేశారు, దీని మీద ఆధారపడే వ్యవస్థ లేదు.
అవునండి.
ఒకవేళ ఇది లాస్ వచ్చినా మీరు బొప్పాయిలో కలిసే అవకాశం ఉంది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఇది కూడా బాగా పండింది కాబట్టి దీన్ని బొప్పాయికి పెట్టుబడిగా ఉపయోగించుకునే అవకాశం ఉంది.
అవును. ఆ పెట్టుబడిగా ఉపయోగపెట్టుకుంటామండి. రెండు పంటల మీద మనం ఎప్పుడు కూడా రైతాంగం అంతర పంట మనం వేసుకుంటే మనకి ఒక రూపాయి గిడద్దండి రైతుకి.
ఆర్థిక భరోసా ఉంటుంది.
ఆర్థిక భరోసా ఉంటుంది ఇది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.